సో ఇప్పుడు.
అందరికీ సారీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. చాలామంది నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నారంటే చాలా సంతోషం. నాకు ఇన్స్పిరేషన్ మురళీమోహన్ గారు అండి. ఈరోజు ఆయన వేదిక మీద ఉన్నారు. Thank you so much sir. ఆయన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలాగే యంగ్ టాలెంట్, ఆ యంగ్ బ్లడ్తో ఉన్నారు. అది నాకు చాలా సంతోషం. నిజంగా తెలుగు సినిమా పరిశ్రమలో అందం అనే హీరో, అందగాడు అనే హీరో తొలి రోజుల్లో మనం విన్న పేరు ఒకటే, అది మురళీమోహన్ గారు. అది అందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఆయనకి ఆ రోజుల్లోనే గర్ల్స్ ఫ్యాన్స్ ఎక్కువ. అది నిజంగా అప్పట్లో అందరూ మాట్లాడుకున్న విషయం. ఇక ఈరోజు ఆ అందరికీ ఆహ్వా అందరికీ అమరావతికి ఆహ్వానం అనే సినిమా తరఫున వీళ్ళందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. ముఖ్యంగా ప్రాసమణి గారు ఈరోజు నాకు చాలా ఇష్టం. ఆయన ఈరోజు వేదికని షేర్ చేసుకున్నారు. మా డైరెక్టర్ గారు భరద్వాజ్ మ్యూజిక్ డైరెక్టర్, అండ్ మా అశోక్ కుమార్ గారితో కలిసి నటించాను. మా ప్రొడ్యూసర్ గారు మురళీమోహన్ గారు, హీరో గారు ఎస్టీఆర్ గారు, అందరికీ మొత్తం మా ప్రభు అన్న చిన్న కౌంటర్ వేసాడు, అది ఆయనకి తెలుసు అనుకుంటా. ముప్పై ఏళ్ళు కాదన్న, పదిహేను ఏళ్ళే, వయసు కాదు entry. Thank you so much అండి. అమరావతికి ఆహ్వానంలో నిజంగానే చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఒక పిచ్చోడి పాత్ర. ఆ పిచ్చోడు అంటే ఇప్పటివరకు నేను నవ్వించి కామెడీ పాత్రలు కానీ లేకపోతే రకరకాల పాత్రలు కానీ చేస్తున్నాను. బట్ ఈ సినిమాలో ఒక పిచ్చి పాత్ర, ఒక పిచ్చోడు. ఆ పిచ్చి పాత్ర మీకు ఎలా పిచ్చెక్కిస్తుందో సినిమాలో చూడాలి. చాలా మంచి సినిమా. ఎందుకంటున్నానంటే రెగ్యులర్ ఫార్మాట్లో మనకు చాలా సినిమాలు వస్తాయి, మూడు సినిమాలు మాత్రమే ప్రేక్షకుని థియేటర్లో కూర్చోబెడతాయి. అది ఒకటి ఎంటర్టైన్మెంట్ సినిమా, రెండు కుటుంబ కథా చిత్రం, మూడు ఇలా భయపెట్టే చిత్రం. ఇది ఖచ్చితంగా మీ అందరినీ భయపెడుతుంది. ఆ భయమే రేపొద్దున విజయాన్ని ఇస్తుంది. అంత మంచి సినిమాని అద్భుతంగా డైరెక్ట్ చేశారు మా డైరెక్టర్ గారు. అండ్ ఈ సినిమాలో నటించిన నటీనటులందరికీ కూడా నా తరఫున కూడా శుభాభినందనలు తెలియజేస్తూ I wish you all the best entire team Amaravati.